ఏం బ్రదర్ ఓడిపోయావా? దేనిలో? చదువులోనా, ఆటలోనా, ప్రేమలోనా, జీవితంలోనా, లేదా ఇంకేదైనా రంగంలోనా? Okay, congrats. అవును, నువ్వు విన్నది నిజమే, కంగ్రాట్సే. నిజానికి నీకు తెలియదు కానీ మన పెద్దవాళ్ళు అనవసరంగా ఈ ఫెయిల్యూర్ అనే మాటను మనకు నేర్పి చాలా పెద్ద తప్పు చేశారు. నిజానికి నా దృష్టిలో ఫెయిల్యూర్ అనే పదానికి రెండే అర్థాలు ఉన్నాయి. ఒకటి అనుభవం, రెండవది ప్రయత్నం. నువ్వు ఫెయిల్యూర్స్గా చెప్పుకునేవన్నీ నీ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ఉపయోగపడే అనుభవాలు మాత్రమే. రెడీమేడ్ విజయాలు, ఇన్స్టెంట్ విజయాల ప్యాకేజీలు ఏమీ ఉండవు. విజేతవు కావాలంటే కష్టపడడం తప్ప దగ్గర దారేమీ లేదు. అలాగే అపజయాలేమీ లేకుండా ప్రయత్నం మొదలుపెట్టిందే తడువుగా విజయం వచ్చి వరించేయాలనుకోవడము అత్యాశ అవుతుంది. ఏ రంగంలో విజేతనైనా అడుగు, 100కి 100% వారు ఆ స్థానానికి రావడానికి ఎంత కష్టపడింది చెప్తారు. అలాగే ఎన్ని అపజయాల తరువాత, కష్ట నష్టాల తరువాత వారు ఆ స్థాయికి చేరగలిగింది చెప్తారు. ఎక్కడో చదివాను, చాలా మంచి మాట అది. జీవితంలో నేను అపజయం అన్నదే ఎరుగను అనే వ్యక్తి పనికొచ్చే ఏ ప్రయత్నము చేసి ఉండడు. నిజం. అందుకే ముందుగా మీకు కంగ్రాట్స్ చెప్పింది. అసలు అటెంప్ట్ చేయని వాడికన్నా ఓడిపోయినా అటెంప్ట్ చేసినా నువ్వే గొప్పవాడివి కదా. విజయం సాధించే దిశగా నీ అడుగుపడినట్టే. ప్రయత్నం గురించి నాకు తెలిసిన చిన్న ఉదాహరణలు మీకు చెప్తాను. కొన్ని వేల సార్లు ఓడిపోయిన తర్వాత కానీ ఎడిసన్ మనకు బల్బు అందించలేదు. అతని విఫలయత్నం చేసిన అన్నిసార్లలో ఒక్కసారైనా అతను నిరాశించి ఉండిపోయి ఉంటే మనకు ఈరోజు ఈ వెలుగు ఉండేది కాదు. అలాగే సాధారణ ఎన్నికల్లో సైతం ఎన్నోసార్లు ఓడిపోయి ఎంతోమందితో అవమానించబడిన మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి అమెరికా లాంటి దేశానికి అధ్యక్ష పదవిని కైవసం చేసుకున్న లింకన్ అతడు ఓడిపోయిన అన్నిసార్లలో ఒక్కసారైనా బాధతో ఉండిపోయి ఉంటే. ఇవే కాదు, ఎందరో జీవితాల్ని పలకరించి చూడు. ఐన్స్టీన్ మొదలుకుని అబ్దుల్ కలాం వరకు జీవితంలో ఏదో ఒక సందర్భంలో అపజయం పొందినవారే. అపజయం నుంచి విజయానికి సూత్రాన్ని వెతుక్కో, అప్పుడు అది ఫెయిల్యూర్ కానే కాదు. అపజయాన్ని ఒక అనుభవంగా మార్చుకో. అపజయం అనేదాని అర్థమే మార్చేయి. ఈ ప్రపంచంలో అపజయం అన్నదే లేదు. ఈ క్షణం నుండి నీ జీవిత డిక్షనరీలో అపజయం అనే పదానికి అనుభవం లేదా ప్రయత్నం అని అర్థం చెప్పుకో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.